హాయ్ అండి, welcome back to our channel teacher dream with house wife. So టెట్లో మనకి 1 మార్క్కి కవి పరిచయాలు వస్తాయి కాబట్టి ఈరోజు 6th క్లాస్లోని పల్లెటూరి పిల్లగాడ 11th lesson ఇది. ఈ పాఠ్యభాగం యొక్క రచయిత వచ్చి మనకి సుద్దాల హనుమంతు గారు. ఈ పాఠం యొక్క కవి పరిచయం తెలుసుకుందాం మనం. యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో సుద్దాల హనుమంతు గారు జన్మించడం జరిగింది. ఈయన రెండో ఫారం వరకు చదువుకున్నారు. తల్లిదండ్రులు వచ్చి లక్ష్మీ నరసమ్మ అండ్ బుచ్చిరాములు. హనుమంతు హేతువాదిగా పేరు పొందారు. అండ్ ఈయన వ్యవసాయ శాఖలో గుమాస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల రాజీనామా చేయడం జరిగింది. అండ్ కళాకారుడైన హనుమంతు చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులు చేశారు. సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతను రచనలు ఉంటాయి. సో కవి పరిచయాలు చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సుద్దాల హనుమంతు గారి గురించి ఈరోజు మనం చూడడం.